హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఈరోజు అయితే ఎగ్ నూడిల్స్ తయారీ విధానం తెలుసుకుందామండి. పిల్లలకు మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఈజీ ప్రాసెస్తో చేసుకునే విధంగా చేసి చూపిస్తాను. మీరు కూడా చేయండి, ఈజీగా ఉంటుందండి, టైం కూడా సేవ్ అయిపోతుంది. ముందు వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా ముందుగా నూడిల్స్ ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇలా త్రీ ఎగ్స్ తీసుకోవాలి. ఇలా త్రీ ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా త్రీ ఎగ్స్ మొత్తం బౌల్లో వేసిన తర్వాత ఎగ్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇది ఇలా బాగా కలిపిన తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇలా చిటికెడు పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకుందాం. ఇలా స్టవ్ పైన ఒక వెడల్పు ఉన్నది తీసుకొని పెట్టుకోవాలండి. దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్ వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసి ఒక సైడ్ వేగిన తర్వాత దాన్ని ఇలా తిప్పుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా ఇలా కలిపిన తర్వాత వేగిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెమే సాల్ట్ వేసుకోవాలండి. మనం ఎగ్లో వేసాం కదా, మళ్ళీ తర్వాత నూడిల్స్లో వేయాలి, అందుకని కొంచెమే సాల్ట్ వేయాలి. వేసిన తర్వాత ఈ ఉడకబెట్టిన నూడిల్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇలా నూడిల్స్ మొత్తం వేసిన తర్వాత నూడిల్స్ మసాలా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి ప్యాకెట్. ఇలా నూడిల్స్ మసాలా వేసిన తర్వాత చిల్లీ సాస్ వేసుకోవాలి ఒక one spoon. One spoon chilli sauce వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ టమాటా సాస్ వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. ఇలా సోయా సాస్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి నూడిల్స్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా మిరియాల పొడి అది వేసిన తర్వాత ఇంకా దీన్ని బాగా కలుపుకోవాలండి, ఇదంతా కలిసేలాగా. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కింది నుండి పైకి ఇలా తిప్పుతూ కలుపుకోవాలండి. ఇంకా నేనైతే ఒక స్పూన్తో రావట్లేదని అయితే నేనైతే రెండు స్పూన్లు పెట్టి యూజ్ చేస్తున్నానండి. రెండు స్పూన్లతో ఇలా పట్టుకొని తిప్పుతున్నాను. ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిసింది కండి. ఇలా కలుపుకోవాలండి, అంతే. ఇంకా ఈజీ ప్రాసెస్తోని సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. టైం కూడా సేవ్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఇలా చేసి మా పిల్లలకు బాక్సులలో కట్టేసానండి. ఇంకా మీరు కూడా ఈజీ ప్రాసెస్తో చేసుకోండి. నా ఛానల్ కానీ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.